ఫ్రెండ్స్, Vaish recipes ఛానల్కి స్వాగతం. దానిమ్మ గింజలను తింటున్నారా? తినే ముందు ఈ నిజాలు తెలుసుకోండి. దానిమ్మ బెర్రీ కుటుంబానికి మరియు పునికసిస్ కుటుంబానికి చెందినది. దానిమ్మను ఇంగ్లీష్లో pomegranate అని పిలుస్తారు. Pomegranate అనేది ఫ్రెంచ్ పదం పొమ్మెగార్నెటే నుండి వచ్చింది. దానిమ్మ నాలుగు వేల సంవత్సరాల క్రితం ఇరాన్లో పుట్టిందని నమ్ముతారు. danimma pandu దాదాపుగా సంవత్సరం పొడవునా లభ్యమవుతుంది. దానిమ్మ గింజలను నేరుగా పచ్చిగా తినవచ్చు, లేక దానిమ్మ రసం రూపంలో కూడా తీసుకోవచ్చు. ఒక దానిమ్మ పండులో దాదాపుగా ఆరు వందల గింజల వరకు ఉంటాయి. వీటిలో పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. దానిమ్మ గింజలు శరీరం లోపల బయట ఆరోగ్యానికి చాలా సానుకూలమైన ప్రభావాలను చూపిస్తాయి. దానిమ్మ గింజలలో విటమిన్ బి, సి మరియు కే యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. సాధారణంగా అందరూ దానిమ్మ గింజలను తింటూ ఉంటారు. కానీ దానిమ్మలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. అందువల్ల ఇప్పుడు మనం దానిమ్మ గింజల్లో దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి వివరంగా తెలుసుకుందాం. దానిమ్మ గింజలు కీళ్లవాతం మరియు ఆర్థరైటిస్ సమస్యలను నయం చేయడంలో సహాయపడతాయి. దానిమ్మలో ఉండే ఫ్లవనాయిడ్ అనే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో వాపులను తగ్గించడానికి పనిచేస్తాయి. కీళ్ళ నొప్పులు ఉన్నవారు తరచుగా దానిమ్మ గింజలను తింటూ ఉంటే మంచి ఫలితం కనబడుతుంది. దానిమ్మ గింజలు గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. దానిమ్మ గింజల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మంచి కొలెస్ట్రాల్ పనితీరును మెరుగుపరిచి హానికారక ఆక్సీకరణ చెందని లిపిడ్లను విచ్ఛిన్నం చేస్తాయి. దాంతో గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది. దానిమ్మ గింజలను మధుమేహం ఉన్నవారు కూడా ఎటువంటి ఆలోచన లేకుండా నిరభ్యంతరంగా తినవచ్చు. ఎందుకంటే ఈ గింజల్లో ఉండే కొన్ని రకాల యాసిడ్లు మధుమేహ వ్యతిరేక లక్షణాలను కలిగి ఉంటాయి. దానిమ్మ గింజల్లోని పిండి పదార్థాల్లో కూడా కొన్ని ప్రత్యేక యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వలన మధుమేహాన్ని నివారించడంలో సహాయపడతాయి. దానిమ్మ గింజలు చిగుళ్లను బలపరిచి వదులుగా మారిన దంతాలను గట్టిపరుస్తాయి. ఈ గింజల్లో సూక్ష్మజీవుల వ్యతిరేక లక్షణాలు ఉండటం వలన నోటిలోని బ్యాక్టీరియాతో పోరాటం చేస్తాయి. దానిమ్మ గింజలలో ఉండే బి కాంప్లెక్స్ విటమిన్లు శరీరంలోని కొవ్వులు, ప్రోటీన్లు మరియు కార్బోహైడ్రేట్లను శక్తిగా మార్చడానికి సహాయపడతాయి. దానిమ్మ గింజల్లో ఉండే పీచు పదార్థము జీర్ణక్రియకు బాగా సహాయపడుతుంది. జీర్ణక్రియ సాఫీగా జరిగేలా చేసి జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ రాకుండా చేస్తుంది. దానిమ్మ గింజలు బరువు తగ్గడానికి కూడా సహాయపడతాయి. బరువు తగ్గాలనుకునే వారికి దానిమ్మ గింజలు మంచి పండు అని చెప్పవచ్చు. దానిమ్మ గింజలలో పీచు సమృద్ధిగా ఉండటం వలన ఎక్కువసేపు ఆకలి వేయకుండా కడుపు నిండిన భావన ఉంటుంది. దాంతో తక్కువ మోతాదులో ఆహారం తీసుకుంటారు. దాంతో బరువు తగ్గుతారు. అలాగే కొవ్వును కూడా కరిగిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ని తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలాగా కూడా చేస్తుంది. దానిమ్మ గింజలలో ఉండే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. రోగనిరోధక వ్యవస్థను బలహీనపరిచే బ్యాక్టీరియా మరియు వైరస్లతో పోరాటం చేసి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా కాపాడుతుంది. దానిమ్మలో యాంటీ ఆక్సిడెంట్, సూక్ష్మజీవులు వ్యతిరేక మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు, విటమిన్ ఇ ఉండటం వలన పొడి చర్మం, వయసు మచ్చలు మరియు హైపర్ పిగ్మెంటేషన్ వంటి సమస్యలను తగ్గించి చర్మం తేమగా, మృదువుగా, ప్రకాశవంతంగా ఉండేలా చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మీరు కూడా దానిమ్మ గింజలను రెగ్యులర్గా తింటూ ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలని పొందండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం.